Hi, hello, welcome to Devaki Nandana. ఇవి బీరకాయ తొక్కులు. చాలామంది కూర వండేటప్పుడు ఈ బీరకాయ తొక్కులు తీసేసి పడేస్తారు. దీనిలో vitamin A and C vitamins ఉన్నాయి. ఇది డైజెషన్కి చాలా బాగుంటుంది, చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఇది దీంతో నేను ఈరోజు చిప్స్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరూ చట్నీ చేస్తారు. ఈరోజు ఈ చిప్స్ ఎలా చేయాలో చూద్దాం. ఇవి బాగా కడిగి పీల్ చేశాను. పీల్ చేసి కడిగాను. కడిగి ఆరబెట్టాను. ఆరబెట్టేసి ఇలా కట్ చేశాను. ఒక అంగుళం ముక్కలు అలా కట్ చేశాను అన్నమాట. ఉప్పు వేసుకుందాం కొంచెం, కొంచెం పసుపు వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ వేస్తున్నాను 3 స్పూన్స్. ఒకసారి ఇలా ఈ ముక్కలకి ఇలా పట్టుకునేట్టుగా కొంచెం కలుపుదాం. ఈ కార్న్ఫ్లోర్ ఇలా ముక్కలకంతా పట్టేసింది. దీన్ని తడి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ పీల్కి తడి అనేది ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ పోసాను. డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కాగిందో లేదో చెక్ చేస్తాను. ఆయిల్ కాగింది. ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇవి వేగిపోయాయి. బౌల్లో తీసుకుందాం. ఇవి రెడీ అయిపోయినాయి. దీనిలో కొంచెం కారం వేస్తున్నాను. చాలా అంటే చాలా కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను. ఒకసారి వీటిని కలుపుదాం. చూసారా ఎలా సౌండ్ వస్తుందో? ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతాయి ఇవి. బీరకాయ తొక్కుతో చిప్స్ రెడీ అయినాయి. అందరూ ఒకసారి ట్రై చేయండి, నవ్వుకోవద్దు. ఇది చాలా బాగుంది స్నాక్గా. ఇది పని పాట లేదా బీరకాయలతో ఏంటి తొక్కుతో ఏంటి అని చెప్పేసి నవ్వుకోవద్దు ఎవరు. అందరూ చట్నీలు చేస్తుంటారు కదా బీరకాయ తొక్కుతో చాలా వరకు, నేను కూడా చేసేదాన్ని. కాకపోతే ఈ చిప్స్ ట్రై చేయండి ఒకసారి, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. Thank you so much.